రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం స్టడీ ఇలాంటి చాలా జరిగాయి అతిపెద్ద ఒక శాపల్ మార్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేది అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయాఫోమ్ వాల్ ఇక్కడ ప్రెస్ లో చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తి నేనే నా కష్టాన్ని బూడిదల పోసిన పన్నీరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండగ రోజు కూడా నాగపేరకెళ్ళి అప్పుడు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళకి అప్పుడు ఉమాభారత్ ఆవిని కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్వి చేసినప్పుడు కూడా కొంత ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి నయాన దయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్లకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం ఇది చేసినప్పుడు మీరు చూస్తే